నా కుడి పక్కన రామకృష్ణ నిలిచని ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు మూడు వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతోనే చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా నా కుడి పక్కన రామకృష్ణ నిలిచి ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు వారికి వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా నా కుడి పక్కన రామకృష్ణ నిలిచని ఉన్నాడు నాకు మంచి స్నేహితుడని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు మూడు వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతోనే చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా నా కుడి పక్కన రామకృష్ణ నిలిచని ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణాడిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు మూడు పూడవలసే ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా